కూడా పరిపాలన కాంగ్రెస్ పార్టీ ఇంకా యాభై ఏళ్ళైనా కూడా అధికారంలోకి రాదు. ప్రతిదానికి ఢిల్లీ పోవాలి, ఢిల్లీ బ్యాచ్ ఉన్న రోజులు ఏ కాదు, ఏ పని చేయదు. ప్రజలకు సంక్షేమ పథకాలు సరిగ్గా అందాయి. గ్రామాలలో స్థానిక సంస్థలు ఎలక్షన్ పెడతలేరు అని చెప్పేసి మొత్తం హంగామా అయిపోతుంది. ఇలా మీ పార్టీ కార్యకర్తల జీవితాలు మాత్రం నాశనం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తున్నా.
ఇప్పుడు చాలా మంది బయట అనేది ఏంటంటే బ్రదర్, బీఆర్ఎస్ పార్టీ మొత్తం పాతాళానికి వెళ్ళిపోయింది. ఎందుకంటే చాలా మంది ఆల్రెడీ ఓడిపోయిన తర్వాత నుంచి ఎమ్మెల్యేలు చాలా మంది వెళ్ళిపోయారు. తర్వాత ఇప్పుడు కవిత గారు కూడా కొంచెం విడిపోయినట్టు నడుస్తుంది. తర్వాత గువ్వల బాలరాజు కూడా రీసెంట్లీ వెళ్ళిపోవడం, బీజేపీలోకి చేరడం జరిగింది. సో ఇదంతా చూస్తుంటే మొత్తం అసలు బీఆర్ఎస్ భూస్థాపిత అవుతుంది, అది మళ్ళీ పైకి రాదు అనేసి చాలా మంది అంటారు. సో దానికి ఏమంటారు?
ఒకటి నాకు అసలు కావాలనుకొని టిఆర్ఎస్ పార్టీ మీద వీళ్ళు బురద చల్లుతారు తప్ప, ఇలా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అంత పెద్ద టైం లైన్ ఉన్నప్పుడే ఇలా టిఆర్ఎస్ గవర్నర్ పార్టీ భయపడలేదు, కేసీఆర్ గారు భయపడలేదు. పది సంవత్సరాలు అధికారం ఇచ్చారు ప్రజలు.